హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. ఉలవలతో ఈరోజు మీకు ఒక స్నాక్ ఐటెం చూపిస్తానండి. ఈ ఉలవలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి నల్ల ఉలవలు ఉంటాయి, ఇంకొకటి గ్రే కలర్లో ఉంటాయి అన్నమాట. ఏ ఉలవల్లో అయినా సరే ఒకే పోషక విలువలు ఉంటాయి, కానీ నల్ల ఉలవలు అనేది శరీరానికి చాలా మంచిది. వీటిని ఒకసారి శుభ్రంగా ఇలా కడిగి ఉలవలు మునిగే వరకు నీళ్లు పోసి మూత పెట్టి 6 to 8 hours నానబెట్టుకోవాలండి. లేదంటే ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చు. ఉలవలు ఇలా నురగలుగా వచ్చాయంటే నీళ్లు గనక పైన మంచిగా నానాయని అర్థం అనమాట. ఫైబర్ నానినప్పుడు మనకి పైన అలా బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకొని స్టవ్ వెలిగించుకొని 1 నుంచి 2 పొంగులు వచ్చే వరకు ఉడికించుకుంటే చాలండి లైట్గా. వీటిని మనం ఒక స్నాక్ ఐటెంగా మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానని చెప్పాను కదా. 10 నుంచి 15 రోజుల పాటు ఈ స్నాక్ అనేది మనం తినొచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఒక క్లాత్ మీద ఇవి తడారే వరకు కూడా మనం ఆరబెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలండి. మనం ఆరబెట్టుకున్న ఉలవలు ఏవైతే ఉన్నాయో వీటిని ఈ కడాయిలో వేసి సిమ్లోనే వేయించుకోవాలి. ఆరబెట్టుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుందండి ఫ్యాన్ గాలికి. ఎందుకంటే వీటిని మనం ప్రాపర్గా నానబెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని కలిపి మనం ఇవి చిటపటలాడుతూ వేగుతున్నాయి కదండి. ఇలా వేగిన తర్వాత ఒకటి రెండు మనం నవిలి చూస్తే నోట్లో వేసుకొని ఇవి ఎలా అంటే క్రంచీగా ఉంటాయన్నమాట. ఎక్కువ వేయించేస్తే చేదుగా ఉంటాయి. మనం ఏవైతే కలిపి పెట్టుకున్న సాల్ట్ వాటర్ ఉన్నాయో వాటిని ఇందులో వేసేసుకొని ఇంకా వేయించేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా ఉలవలతో మనకి స్నాక్ ఐటమ్ అనేది రెడీ అయిపోతుంది. 10 నుంచి 15 రోజుల పాటు మనం వీటిని పక్కన పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తినొచ్చు. ఉలవలు అనేది శరీరానికి వేడి చేస్తాయి కాబట్టి ఒక 2 రోజులకి 3 రోజులకి ఒకసారి మనం కొన్ని కొన్ని తింటూ ఉంటే గనక మన శరీరానికి కావాల్సిన calcium, magnesium, potassium and fibre, protein అన్నీ అందుతాయి. అండ్ ఇవి సిమ్లోనే ఇలా వేయించుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మనం ఒకసారి టేస్ట్ చూసామనుకోండి, ఎలా ఉన్నాయో వేగినాయో లేదా తెలుస్తాయి కదా. తెలిసిన తర్వాత వీటిని ఈ గిన్నెలో నుంచి వేరే ప్లేట్లోకి మార్చేసుకోవాలి. ఎందుకంటే ఇలానే ఉంచేస్తే ఆ వేడికి మాడిపోతాయి. వీటిని ఇంకా ఈ ప్లేట్లోకి మార్చుకున్న తర్వాత దీని మీద ఉన్న సాల్ట్ని మనం చేత్తో ఇలా అంటే అది రాలిపోతుంది. జస్ట్ టేస్ట్ కోసమే మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం అంతే. ఇంతేనండి, డబ్బాలో నిల్వ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినొచ్చు అనమాట. కరకరలాడుతూ భలే ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you for watching.